Hello guys, welcome back to my channel. ఈరోజు నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్న ప్లేస్ ఏంటంటే ఆధునిక కర్ణాటకకి ఫస్ట్ క్యాపిటల్ సిటీ అనమాట ఈ ప్రాంతం. సో ఇది one of the oldest places in the Karnataka అనమాట. ఒక టైంలో ఆల్మోస్ట్ క్రీస్తు శకం త్రీ నుంచి ఫిఫ్త్ శతాబ్దం వరకు కదంబ రాజులు ఏలిన ప్రాంతం అన్నమాట ఇది. సో అప్పట్లో కదంబ రాజులు బనవాసి అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని ఏలారన్నమాట. సో బన అంటే ఫారెస్ట్, వాసి అంటే వసంతం అని కన్నడంలో మీనింగ్ వస్తుందన్నమాట. సో ఈ ప్రాంతం పేరైతే బనవాసి. పేరైతే నాకు చాలా చాలా నచ్చింది. ఏంటి ఇంత బాగుంది కదా పేరు, చాలా డిఫరెంట్గా బాగుంది కదా అని అనిపించింది. సో ఈ ప్రాంతం చుట్టూ కూడా ఫారెస్ట్ ఏరియా ఎక్కువగా ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న గ్రామాలు, చిన్న చిన్న చెరువులు, ఎంత అందంగా ఉందంటే ప్లేస్ అయితే అసలు చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ ప్లేస్కి వస్తే ఇక్కడ ఆల్మోస్ట్ చూడడానికి చాలా చాలా ప్లేసెసే ఉన్నాయి. సో ఒక వన్ వీక్ టైం కూడా సరిపోదు, అన్ని ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ మనం కవర్ చేయడానికి కూడా. సో ఇది బన్వాసి యాక్చువల్గా కదంబ రాజులు త్రీ నుంచి ఫిఫ్త్ సెంచురీ వరకు వాళ్ళు ఏలిన టైంలో బనవాసి అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని ఏలారు. తర్వాత రోజుల్లో ఆధునిక కర్ణాటక అంటే ఈ రాజరికం అంతా వెళ్ళిన తర్వాత మనకి కర్ణాటక స్టేట్ ఫామ్ అయిన తర్వాత కర్ణాటక ఫస్ట్ క్యాపిటల్ సిటీగా ఈ బన్వాసినే ఉండేదన్నమాట. సో ఇక్కడ బనవాసి అనంగానే మనకి గుర్తొచ్చేది ఏంటంటే ఫస్ట్ శివ టెంపుల్. ఈ శివ టెంపుల్ కూడా థర్డ్ నుంచి ఫిఫ్త్ సెంచురీలో కదంబ రాజులు ఏలిన టైంలో వాళ్ళచే నిర్మించబడిన, వాళ్ళ శైలిలో నిర్మించబడిన టెంపుల్ అన్నమాట. ఇప్పటి వరకు నేను చాలా టెంపుల్స్ని విజిట్ చేశాను. అన్నీ కూడా ఆల్మోస్ట్ చోళుల పద్ధతిలో కట్టిన టెంపుల్స్ అనమాట. ఆల్మోస్ట్ సేమే అనిపించాయి నాకు. బట్ ఇదైతే చాలా స్పెషల్ నాకు. వాళ్ళ అసలు కదంబరాజుల శైలి ఎంత బాగా కట్టారంటే ఒకసారి చూడండి మీరు వీడియోలో. ఇది ఫిఫ్త్ సెంచురీ వరకు, అంటే ఫిఫ్త్ సెంచురీలో కదంబరాజులచే కట్టబడిన టెంపుల్ అంటే ఇప్పటికీ కూడా ఎంత స్ట్రాంగ్గా ఉంది. తర్వాత ఆ స్ట్రక్చర్ ఎంత అందంగా ఉందంటే అప్పట్లోనే ఇలా ఎంత బాగా డిజైన్ చేసి కట్టారా అనిపించింది నాకు. సో బయట వైపు ఒకలా డిఫరెంట్గా ఉంది స్ట్రక్చర్, చాలా సుందరంగా అనిపించింది. లోపల ఇంకా బాగా అనిపించింది. సో అక్కడ ఉన్న పురోహితులు వచ్చిన భక్తులందరికీ కూడా అక్కడ ఈ స్థల పురాణం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో టెంపుల్ పేరు వచ్చి ఉమా బన్వాసి ఉమా మధుకేశ్వర ఆలయం. చాలా పురాతనమైన శివ ఆలయాల్లో ఇది ఒకటన్నమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది టెంపుల్. ఇది ఉత్తర కన్నడ డిస్ట్రిక్ట్ సిర్సి అనే ఒక టౌన్ నుంచి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ మనకి బెంగళూరు నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ పడుతుంది. సో ఇది ఆల్మోస్ట్ కొంచెం డిస్టెన్స్లోనే ఉంది. ఇది ఒక స్టోన్ స్ట్రక్చర్ అనమాట. చూడండి, ఇది రాతి స్తంభము. అప్పట్లోనే ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. నాకైతే అసలు చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత అందంగా ఉంది. నేనైతే చాలా టైం స్పెండ్ చేశాను ఈ టెంపుల్లో.
ఈ ప్రాంతం
ఎందుకంత సుందరంగా ఉంది అంటే బనవాసి అనే ప్లేసు ఆల్మోస్ట్ చుట్టూ అడవులు, గ్రామాలు, అందమైన చిన్న చిన్న గ్రామాలతో చుట్టుముట్టబడి ఉంది. అంతేకాకుండా కృష్ణా నదికి ఉపనది అయినటువంటి వరదా నది, ఈ వరదా నది ఈ ప్రాంతానికి మూడు వైపులా ప్రవహిస్తుందట. సో అది అక్కడక్కడ పెద్ద పెద్ద చెరువులు, చెరువు గట్టు పైన ఒక చిన్న చిన్న టెంపుల్స్. ఎంత అందంగా అనిపించిందంటే కొన్ని మూవీస్లో మనకి చెరువు, ఆ గట్టు పైన ఒక టెంపుల్, అక్కడ షూట్ చేస్తుంటారు కొన్ని కొన్ని సీన్స్. నాకు అసలు అలాగే అనిపించింది. ఎంత అందంగా ఉన్నాయంటే అసలు ప్లేసెస్ ఒక్కదానికొకటి అసలు మనము, నేనైతే మాటల్లో చెప్పలేను, వర్ణించలేను, వర్ణించడానికి మాటలు కూడా సరిపోవు, అంత అందంగా ఉన్నాయి. మనం ఇది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే కంపల్సరీ. సో అదన్నమాట. ఇక్కడ కన్నడలో మొదటి కవి ఆది కవి పంప అని చెప్పి మీరు కూడా వినే ఉంటారు పంప కవి పేరు, ఆది కవి పంప. ఆయన తన రచనలన్నింటినీ కూడా, తన పురాణాలన్నింటినీ కూడా ఈ బనవాసిలోనే రచించారనమాట.
సో రీసెంట్గా ఫిఫ్త్ సెంచురీకి సంబంధించిన కొన్ని రాగి నాణ్యాలు కూడా ఇక్కడ కనుగొనబడ్డాయన్నమాట. సో ఆ రాగి నాణ్యాలు కూడా యాక్చువల్గా ఇప్పటి వరకు కనుగొనబడిన పురాతనమైన నాణ్యాల్లో ఇది ఒకటంట. ఆ రాగి నాణ్యాల పైన కన్నడ లిపిలో వ్రాయబడి ఉంది. అది ఫిఫ్త్ సెంచురీకి సంబంధించిందని కూడా కన్ఫర్మ్ చేశారు.
ఈ ఉమా మధుకేశ్వర ఆలయం బనవాసి. ఈ టెంపుల్లో రెండు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఉన్నాయన్నమాట. అదేంటంటే ప్రతి శివ టెంపుల్లో శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు కదా. సో ఇక్కడ కూడా ఏడు నుంచి ఎనిమిది అడుగుల ఎత్తైన నందీశ్వరుడు శివుడికి ఎదురుగా కూర్చుని ఉంటారనమాట. ఈ నందీశ్వరుణ్ణి ఎలా డిజైన్ చేశారంటే ఒక కన్నేమో పరమశివుణ్ణి చూస్తుంటే ఇంకొక కన్నేమో పక్కనే ఉన్న పార్వతమ్మను చూస్తూ ఉంటుందట. సో అది ఒక స్పెషాలిటీ. ఇక రెండోది, ఇప్పుడు వీడియోలో చూడండి, గణేష అర్ధ భాగం మాత్రమే ఉన్నాడు, శ్రీ అర్ధ గణపతి అని చెప్పి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఆలయం ఉంది కదా, ఆ ఆలయం నుంచి బయట ఇలా ఆవరణలో ఇప్పుడు చూడండి ఒకసారి, అక్కడక్కడ చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తున్నాయి కదా, సైడ్లో చిన్న చిన్న టెంపుల్స్ కట్టారు కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని. అది వచ్చి ఏంటంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క చిన్న చిన్న గుడిగా గుడిలాగా కట్టి వాళ్ళ పేర్లను అక్కడ పెట్టారు. ఇప్పుడు గణపతి అంటే శ్రీ అర్ధ గణపతి అని రాశారు. అదేవిధంగా ఇంద్రుడు, యముడు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇలా టెంపుల్స్ కట్టి పెట్టారనమాట. ఇక్కడ ఇంకో రెండో విశేషం ఏంటి అంటే అర్ధ గణపతి. అర్ధ గణపతి అంటే ఓన్లీ గణేష అర్ధభాగం మాత్రమే ఉంటాడు. ఇక్కడ అర్ధ గణపతి, శ్రీ అర్ధ గణపతి అని పేరు రాశారు. మేము అక్కడి పురోహితులను అడిగాం, ఏంటి నేను ఇది ఇది ఫస్ట్ టైం చూడడం, ఇలా ఎక్కడా నేను చూడలేదు, గణేష కంప్లీట్గా ఉంటారు కానీ అర్ధ భాగం మాత్రమే ఉండడం ఏంటి అని నేను షాక్ అయ్యాను. ఫస్ట్ టైం చూడడము ఫస్ట్ టైము, వినడం కూడా ఫస్ట్ టైము. సో అక్కడ పురోహితులను అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది శ్రీ అర్ధ గణపతి అంటే ఓన్లీ అర్ధభాగం మాత్రమే ఇక్కడ ఉంటుంది, ఇక అర్ధభాగం కాశీలో ఉంటుంది అని చెప్పారు.
అని
సో ఈ విషయం వినగానే నాకు కొంచెం ఆశ్చర్యంగాను కొంచెం
నమ్మశక్యం కావట్లేదు అన్నట్టుగా అనిపించింది. తర్వాత నేను గూగుల్లో చెక్ చేశాను. సో సేమ్ వాళ్ళు పురోహితులు ఏమైతే చెప్పారో సేమ్ గూగుల్లో కూడా ఉందన్నమాట. సో అది ఇక్కడి రెండవ విశేషం అన్నమాట. సో అదన్నమాట. టెంపుల్ అయితే అసలు అమేజింగ్.
చాలా ఓల్డెస్ట్ టెంపుల్.
మేమైతే అమ్మవారిని దర్శించుకోలేకపోయాము.
ఎంతమందికి ఉంటుంది చెప్పండి ఇలాంటి అదృష్టం?
చాలా టైం స్పెండ్ చేసాం కానీ వెయిట్ చేసాం. కాకపోతే అక్కడ అలంకరణ జరుగుతూ స్పెషల్ పూజలు ఏవో నిర్వహిస్తున్నారు. సో మాకు దర్శనం దొరకలేదు. సో ఈ మేము మెయిన్గా శివయ్య టెంపుల్ని మాత్రం దర్శించుకొని ఇక్కడ ఎదురుగా ఉన్న నంది దగ్గర చాలా పిక్స్ తీసుకున్నాము. తర్వాత ఇక్కడ ఉన్న శివుడు లింగ రూపంలోనే మనకి దర్శనం ఇస్తారు. ఇక్కడ ఉన్న శివయ్యని ఉమా మధుకేశ్వర స్వామి అని చెప్పి పిలుస్తారనమాట. సో ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపించింది. నా ఫేవరెట్ టెంపుల్స్లో ఇప్పుడు ఈ టెంపుల్ కూడా ఒకటి అనమాట. ఇప్పుడు సో రెండోసారి కూడా విజిట్ చేయడానికి చాలా చాలా ఇష్టపడే ఒక టెంపుల్ అనమాట. మేము యాక్చువల్గా ఫ్రెండ్స్ ఇంట్లో స్టే చే సిర్సిలో నాకు హస్ మా హస్బెండ్కి కామన్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళాం మేము. వీళ్ళు ముగ్గురు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట చాలా ఇయర్స్ నుంచి. సో వాళ్ళు మూడు ఫ్యామిలీస్ అనమాట. మేము కలిసి వెళ్ళాము. ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి మేము హోటల్లో స్టే చేయాలనుకున్నాం, కానీ వాళ్ళు అసలు వదలలేదు. అసలు రిలేటివ్స్ ఇంట్లో ఒక వన్ డే టూ డేస్ ఉంటేనే వాళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా వీళ్ళు అనేసి తిట్టుకుంటూ ఉంటారు నాకు తెలిసినంత వరకు. అసలు వీళ్ళు మూడు ఫ్యామిలీస్ త్రీ డేస్ వాళ్ళ అమూల్యమైన టైంని ఎవ్రీ సెకండ్ కూడా మాతోనే స్పెండ్ చేసి ఎంత బాగా మమ్మల్ని ట్రీట్ చేశారంటే లైఫ్లో అసలు మర్చిపోలేము. ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటారా అనిపించింది నాకైతే. అసలు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు. నా నేను ఫ్రెండ్స్ని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మను, ఎందుకంటే నాకు ఇప్పటి వరకు దొరికిన ఫ్రెండ్స్ అందరూ కూడా ఫేకే, జెన్యున్గా ఒక్కరు కూడా లేదు. ముందర చాలా మంచిగా అనిపిస్తారు, వెనకాల గొయ్యలు తవ్వే వాళ్ళే ఎక్కువ అనమాట. కాబట్టి నేను ఎక్కువగా ఫ్రెండ్స్ అనేది లేదు నాకు. వీళ్ళైతే the best friends, relatives అన్నీ కూడా వీళ్ళనే చెప్తాను, ఎందుకంటే ఇంత మంచిగా ట్రీట్ చేశారంటే నేను మాటల్లో చెప్పలేను. సో వాళ్ళు మమ్మల్ని ఎంత బాగా ట్రీట్ చేశారో వాళ్ళకి అంతకి రెండింతలు నేను కూడా వాళ్ళని ట్రీట్ చేసి పంపించాలనేసి అప్పుడే డిసైడ్ అయ్యనమాట. సో మంచిగా ఉన్నింది సిర్సి ట్రిప్ అయితే. త్రీ డేస్ చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. సో అదన్నమాట ఇవాల్టి వ్లాగ్. సో మా ఫ్రెండ్ వాళ్ళకి ఒక్క తోటలు ఉన్నాయన్నమాట, చాలా ఎక్కువ ఒక్క తోటలు ఉన్నాయి. సో ఒక్కలు అక్కడ ఏమేమైతే వాళ్ళు పండిస్తారో అవన్నీ కూడా మాకు ప్యాక్ చేసి పంపించారు. నాకు కొన్ని వక్కలు తీసుకున్నాను. తర్వాత స్పైసెస్ కూడా చాలా పండిస్తారండి అక్కడ, లవంగాలు, మిరియాలు, తర్వాత బిర్యానీ ఉన్నాయి కదా జాపత్రి, అదేమో సమ్ వస్తాయి స్పైసెస్ పేరు నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఆ స్పైసెస్ అన్నీ కూడా వాళ్ళు పండిస్తారు. సో అవన్నీ కూడా మాకు పార్సల్ ఇచ్చారు. సో ఇదేంటంటే రథం టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది కొత్తగా కట్ ఇది కొత్తగా చేశారనమాట. పాత అది ఒకటి రథం, అది చాలా ఓల్డ్ అయిపోయిందని చెప్పి ఫిఫ్త్ సెంచరీ కదా, సో అది ఉపయోగపడదని చెప్పి సేమ్ యాజ్ it is ఓల్డ్ది ఏం ఎలా ఉందో అలాగే కొత్త రథంని Same as it is copy paste చేశారు. సో ఇక ఫుడ్ విషయానికి వస్తే వాళ్ళు ఏమేమి వెరైటీస్ వండుతారో అన్నీ మాకు టేస్ట్ చేయించారు. ఫుడ్ అయితే అద్భుతంగా అమృతంలా అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో ట్రిప్ అయితే మా లైఫ్లో మర్చిపోలేనిది. సో ఇదన్నమాట వ్లాగు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much for watching.